కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి అంటారు. రాజకీయాల్లో మాత్రం జగన్ కొట్టే ప్రతి సిక్స్కు ప్రతిపక్షాల గుండెల్లో భారీ దెబ్బలు మాత్రం గట్టిగా తగులుతున్నాయనే చెప్పాలి. తాజాగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నిర్వహించిన కూటమి సభ నిన్న చిలకలూరిపేటలో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ముగ్గురు జతకట్టడం మేదరమెట్ల సిద్ధం సభకు ఒక్కరోజు ముందే ఈ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులు ఓకే అయి అఫీషియల్గా ప్రకటనలు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక పొత్తులు ఓకే అయ్యాయని అందరికీ తెలియగానే ఆ మరుసటి రోజే యాదృచ్ఛికంగా జగన్ సిద్ధం సభ మేదరమెట్లలో జరిగింది. ఇక్కడ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్పై చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంను ప్రశంసిస్తారా, విమర్శిస్తారా, కూటమిలో భాగ్యస్వాములైన మోదీ సర్కార్ను ఏకి బారేస్తారని కూడా అంతా అనుకున్నారు. అయితే ఇక్కడ జగన్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించి మాట్లాడిన సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే మళ్ళీ ముగ్గురు కలిశారు అని, ఈ ముగ్గురు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు చూడండి అని జగన్ మేదరమెట్ల సిద్ధం సభ వేదికగా ఆ హామీల ప్రకటన పేపర్ను లేపి చేతిలో పట్టుకొని మరి అవి చదువుతూ పరువు తీశాడు. chandrababu ను, మోదీని, pawankalyan ను నేరుగా ఆయన ప్రశ్నించారు ఆ వేదిక నుంచి. రెండు వేల పద్నాలుగులో మీరంతా ఈ మాదిరే జతకట్టి ప్రజలకు ఈ మాదిరే మేనిఫెస్టో ఇచ్చారు కదయ్యా, మరి దీంట్లో ఒక్కటైనా ఒకటి ప్రజలకు అందిందా అని ప్రజలను ప్రశ్నించారు. దీంతో ప్రజలు అక్కడున్న వాళ్ళు అందలేదు, ఒక్కటి జరగలేదు అని కూడా సమాధానం చెప్పారు. కానీ జగన్ మాత్రం ఇక్కడ వ్యూహాత్మకంగా ప్రధాని స్థాయిలో, దేశ స్థాయిలో ఉన్న మోదీని మాత్రం పల్లెత్తు మాట అనలేదు. మోదీ సర్కారును ఏం మాట అనకుండా కేవలం chandrababu పొత్తుల రాజకీయం ఎలా ఉంటుందో తన రాజకీయ శైలి, బుద్ధి గురించి వివరించే ప్రయత్నం చేశారు. తాను ఐదేళ్లలో, గతంలో ఐదేళ్లలో chandrababu చేయలేనిదేంటి, గడిచిన ఈ ఐదేళ్లలో జగన్ చేసిందేంటి అనేది ప్రజలకు మేదరమెట్ల సిద్ధం సభ వేదిక నుంచి కూడా జగన్ చాలా క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేశారు. దీంతో ఆ సభలో జగన్ చేసిన సభకు ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమి సభకు లింక్ పెడుతూ అసలు మోదీ ఏమంటారు ఏంటి అని అంత ఆసక్తిగా ఎదురు చూశారు. జగన్ వేసిన స్కెచ్లో అడ్డంగా మోదీ సర్కార్ చిక్కుకున్నారు. నిన్న కూటమి సభలో జగన్ వేసిన స్కెచ్ అయితే ఫలించిందని చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో కలిసి ప్రకటించిన మేనిఫెస్టో గురించి కానీ దేశ ప్రధాని కానీ chandrababu కానీ pawankalyan కానీ జగన్ వేసిన ఏ ప్రశ్నకు సమాధానం చెప్పకపోగా కనీసం రెండు వేల పద్నాలుగు టాపిక్ కూడా వాళ్ళు ఎక్కడా కూడా లేవనెత్తలేదు. అంటే past is past, don't recovery the past అన్నట్టుగా తయారైంది నిన్నటి కూటమి సభ. మాకు పాస్ట్తో సంబంధం లేదు, ప్రజెంట్ రాజకీయాలతోనే సంబంధం అన్నట్లుగా ముగ్గురి స్పీచ్లు కొనసాగాయి. chandrababu అయితే ఏకంగా మోదీని జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేశారు. pawankalyan నాలుగు డైలాగులు గట్టిగా రాసుకొని వచ్చి ఆ డైలాగులే చెప్పే ప్రయత్నం చేశాడు. ఇంతలోనే మోదీ మధ్యలో నెట్టేసి ఆయన ఎదురుగా లైట్స్ మీద కూర్చున్న ప్రజలను దిగమని కోరడంతో ఆయనకు లైన్ పూర్తిగా తప్పి పవన్ ఏం మాట్లాడాడో అనేది కూడా ప్రజల్లోకి వెళ్ళలేదు.
ఇక్కడ jagan వేసిన ఏ ప్రశ్నకు సమాధానం కూటమి నుంచి రాలేదు. రెండు వేల పద్నాలుగులో మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చని మీరు రెండు వేల ఇరవై నాలుగుకు మళ్ళీ ఎలా జతకట్టి ప్రజల దగ్గరకు వస్తున్నారు అన్న ప్రశ్నకు సమాధానం ఈ కూటమి చెప్పలేకపోవడం ఈ ఫ్లాప్కు మరో కారణం. జగన్ను మోదీ తిడతారని, మోదీ ఏమంటారో దాన్ని క్యాచ్ చేసుకొని మనం ప్రచారం చేసుకోవాలనుకున్న chandrababu, pawankalyan ఆశలపై నీళ్లు జల్లారు మోదీ. నిన్న మోదీ ప్రసంగం మొత్తం కూడా తాను ఎన్డీఏ ప్రభుత్వంలో మళ్ళీ గెలవాలని, కేంద్రంలో మళ్ళీ బీజేపీ సర్కార్ జెండా పాతరేయాలని, నాలుగు వందల సీట్ల పైచిలుకతో మాకు మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపించాలని ఆయన తన వ్యక్తిగత డబ్బా కొట్టుకున్నాడు. ఆ తర్వాత రాష్ట్రం గురించి మాట్లాడుతూ మంత్రులు అవినీతిలో పుంజుకుంటున్నారని ఆయన చిన్నగా అన్నారు. అంతేగాని jagan అవినీతి చేస్తున్నాడని కూడా నేరుగా అనలేదు. ఇక jagan ప్రభుత్వంపై వ్యక్తిగతంగా ఏ దానిపైన కూడా మోదీ ఒక్క మాట అంటే ఒక్క మాట అనలేదు. chandrababu, pawankalyan ఒక మాదిరి ఒక మాట అంటుంటే దానికి పూర్తిగా భిన్నంగా మోదీ ఇంకో మాట అన్నారు. ముందుగా chandrababu, pawankalyan ఇద్దరు కూడా jagan చెల్లెళ్ళు షర్మిలను టార్గెట్ చేసుకుని మాట్లాడారు. సొంత చెల్లెళ్ళు సునీత, షర్మిల లాంటి వాళ్ళు బయటకొచ్చి chandrababu జగన్ను తిడుతున్నారని, వాళ్లే ఓటేయొద్దని అంటున్నారని chandrababu ఇక్కడ గుర్తు చేశారు. కానీ అదే స్పీచ్లో అదే ప్లేస్లో నిలబడ్డ మోదీ మాత్రం చంద్రబాబును దారుణంగా అవమానిస్తూ అక్కడ అసలు jagan, షర్మిల ఇద్దరు ఒకటే అని ఆయన తన ప్రసంగంలో వినిపించడం చాలా విడ్డూరకరంగా ఉంది. ఇక్కడ ఈ కూటమికి కరెక్ట్గా వీళ్ళకి వీళ్ళకి సింకులో లేరన్నది ఈ సభలో మరోసారి క్లియర్గా తెలుస్తుంది. ఇది chandrababu, పవన్లు ఇద్దరు కలిసి కూటమి సభలు పూర్తిగా పార్టీలను ముంచే సభలుగా మాత్రమే ఉన్నాయి తప్ప జగన్ను ఏదో ఢీకొట్టే సభలుగా మాత్రం ఇది లేకపోవడం గమనార్హం. jagan వేసిన ఈ స్కెచ్లో అడ్డంగా మోదీ, chandrababu కూటమి మొత్తం ఇరుక్కుంది. వాళ్ళు ఒక్క ప్రశ్న అంటే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకపోగా, పైగా వాళ్ళ సభలో వాళ్లకు వాళ్ళు సైతం మేము ఇది చేశాము కాబట్టి మళ్ళీ కలిశామన్నది కానీ రేపొద్దున ఇది చేస్తామని కానీ ఏవి చెప్పకుండా ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకుని వెళ్ళిపోయారు. ప్రజలకు ఇప్పుడు అసలు ఏం సభ, ఏం నేర్చుకున్నాం, అసలు ఎందుకు పెట్టారు అనే దానికి ఎక్కడా క్లారిటీ లేకుండా పోయింది. అల్టిమేట్గా ఒకటైతే గ్యారంటీ, మళ్ళీ గెలిచేది జగనే అని ప్రధాని మోదీకి తెలుసు, chandrababu తెలుసు, పవన్కి తెలుసు. తెలియాల్సింది వాళ్ళకు చేకూరుతున్న తమ్ముళ్ళకే.